ఒక lady software engineer lady software engineer తెలుసు కదా మనందరికీ. ఇప్పుడు ఉద్యోగాలు అన్నీ వెళ్ళిపోతున్నాయి. ఎందుకు వెళ్ళిపోతున్నాయి అంటే తెలుసు మనందరికీ, ఏఐ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ. ఆ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ వచ్చిన తర్వాత చాలామందికి దగ్గర ట్వంటీ ట్వంటీ వన్ నుంచి కొన్ని లక్షల మందికి ఉద్యోగాలు వెళ్ళిపోయాయి. అసలు ఒక మాటలో చెప్పాలంటే ఇంకా సాఫ్ట్వేర్ ఉద్యోగాలు కంప్లీట్గా ఉండకపోవచ్చు. ఉంటాయి ఉంటాయి ఒక పదివేల మంది చేసే చోట ఒక ఐదు మంది చేస్తారు. అట్లాంటి పరిస్థితి వచ్చేసింది. ఇప్పుడు పెద్ద పెద్ద బిల్డింగ్స్ అవసరం లేదు, పెద్ద పెద్ద వెంచర్లు వేసి దానిలో ఇల్లు కట్టాల్సిన రియల్ ఎస్టేట్ వాళ్ళకి కూడా పని లేదు, ఇంకా రియల్ ఎస్టేట్ అసలు లేదు. సో ఇట్లాంటి పరిస్థితుల్లో ఒక సాఫ్ట్వేర్ అమ్మాయికి ఉద్యోగం వెళ్ళిపోతే, ఆ ఉద్యోగం పోయిన తర్వాత ఈ అమ్మాయి వాళ్ళ పేరెంట్స్ ఈమెకు డబ్బులు పంపిస్తూనే ఉన్నారు. తర్వాత భర్తతో గొడవలు వచ్చినాయి అనమాట. గొడవలు వచ్చి విసిగిపోయేసి ఆమె మెంటల్గా డిస్టర్బ్ అయిపోయి రైల్వే ట్రాక్ పైన రైలు వస్తుంటే ఎదురుగా కారు నడుపుకుంటూ పోయింది అనమాట ట్రాక్ల పైన. చూసుకోండి మనిషి ఎంత డిస్టర్బ్ అయిపోయిందో. అవును మరి ఉండే నిలబడినటువంటి స్థలం వెళ్ళిపోతే ఎలా చేస్తారు, అయిపోయిందంట. అప్పుడు అందరూ కలిసి పట్టుకొని పోలీసు వాళ్ళకు పిలిపించి అప్పుడు అందరూ ఆమెను నివారించి ఆమె అందరినీ కూడా భయపెట్టి, నాకు ఆ బెల్ట్ ఉంది ఈ బెల్ట్ ఉందని కత్తి పట్టుకొని అందరినీ కూడా ఇది చేసింది, గొడవ చేసింది అనమాట ట్రాకుల పైనే. అయితే లాస్ట్కు ఆమెను బంధించి లాస్ట్కు ఆమెను మెంటల్ హాస్పిటల్కి పంపించారంట, మానసికంగా బాగాలేదని. మానసికంగా డిస్టర్బ్ అయింది, వచ్చి ఉండే ఉద్యోగం వెళ్ళిపోయింది, ఉండే డబ్బులు వెళ్ళిపోయినాయి, ఒక పక్క భర్తతో గొడవలు. ఇట్లాంటి పరిస్థితుల్లో ఏం చేస్తారో అట్లా మెంటల్గా డిస్టర్బ్ అయ్యి మెంటల్ వాళ్ళుగా మారిపోతారు.